కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
ఉమ్. అది మీకు కృప కావాలి అనగా మీరు ఎలాగుండాలి?
దీనత్వం.
దీనుల వలె. దీన మనస్సు గల వారిని దేవుడు దీవించును. హంబుల్ ఇన్ హార్ట్, తగ్గింపు స్వభావం. మన జీవితాల్లో ఇప్పుడున్న దినాల్లో ఎంత తగ్గింపు స్వభావం ఉంటే దేవుడు అంత దీవిస్తాడు. అనేక సార్లు ఒక ఆధ్యాత్మిక సత్యం నాన్నగారు మాకు నేర్పించిన ఆధ్యాత్మిక సత్యము టూ థౌజండ్ త్రీలో నేను యూఎస్ వెళ్తున్నప్పుడు నాన్నగారు చెప్పారు, అయ్యా నువ్వు you may be the best pastor, best preacher, but never ever forget your humble beginnings. ఎక్కడి నుంచి వచ్చామో మనం, ఎంత కష్టపడి వచ్చామో, ఎటువంటి పేదరికం నుంచి వచ్చామో, దేవుడు ఏ పరిస్థితుల్లోంచి దేవుడు నిన్ను అమెరికా తీసుకెళ్ళాడో నువ్వు ఎన్నడూ మర్చిపోకూడదు. నేను అనేక సార్లు నా సాక్ష్యంలో కూడా చెప్పాను. నేను నేను ఏదో అందుకని నాకు ఇంట్రడక్షన్ చెప్పి నేను అది చేసాను ఇది చేసాను అంటే నాకు ఇష్టం ఉండదు. దేవుడు చేశాడు, not me. God took me. దేవుడు నన్ను తీసుకెళ్ళి వాడుకున్నాడు అంతేగాని నాలో ఉన్న గొప్పతనం ఏం లేదు. మన సేవించే దేవునిలో ఉన్న గొప్పతనం. ఈ అన్న ఏమంటున్నాడు, వీడెళ్ళి అన్నీ వేస్ట్ చేసుకొచ్చాడు, వాడికైతే నువ్వు పార్టీ ఇచ్చావు కానీ నేను ఇంట్లోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను, కానీ నాకు ఎప్పుడూ ఇయ్యలేదు. గర్వముతో నీ నీ కుమారుడు. అమ్మ, అనేక సార్లు మన జీవితంలో గర్వం ఉన్నప్పుడు నీ కుమారుడు, అత్తమామలతో మాట్లాడేటప్పుడు నీ కుమారుడు, అత్తమామలతో మాట్లాడేటప్పుడు నీ కుమార్తె, సంఘంలో మాట్లాడినప్పుడు ఫలానా నీ సేవకుడు, నువ్విచ్చిన ఛాన్స్, నువ్వు ఇచ్చిన ప్రసంగికుడు, నువ్వు పెట్టిన మెంబర్ అనే గర్వం మన హృదయంలో ఎప్పుడైతే గర్వం ఉంటుందో, we try to speak those language. We have to check our heart. How is your heart? మన హృదయము కఠినపరచబడ్డదా? మన హృదయంలో గర్వం ఉన్నదా? ఇంకోటి చెప్పి నేను ముందుకెళ్తాను చూడండి. అక్కడ మనం చూసినట్లయితే గలతీ పత్రిక, గలతీ పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం.
ఎవడైనను వట్టివాడయ్యుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకున్న ఎడల తన్ను తానే మోసపరుచుకొనును.
అది చూసారా? ఇంకా దీన్ని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తడం లేదు. ఎప్పుడైతే నేను గొప్ప అని అనుకున్నాం అనుకోండి, మనం దేని పడిపోయామన్నమాట, అపవాది వలలో పడిపోయామన్నమాట. నేను గొప్ప అని అనుకున్నాము, మన గురించి మనం ఇంకో డబ్బా కొట్టుకోకూడదు, మన గురించి వేరేటోళ్ళు చెప్పాలి. దేవుడు ఏ రీతిగా మనల్ని వాడుకుంటున్నాడు, దేవుడిచ్చిన తలాంతులను బట్టి, దేవుడిచ్చిన అభిషేకంను బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి ఇతరులు చెప్పాలి. కానీ మనకై మనం ఎప్పుడు ఓ ఫలానా నేను అదే ఫలానా ఇదే. దేవుని వాక్యం for everything. You know the Bible is the answer for every problem. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారము దేవుని వాక్యంలో ఉంది. నెంబర్ వన్, ఈ పెద్దోడు హృదయం ఏ రీతిగా కఠినపరచబడ్డది? నెంబర్ వన్, ఆయన హృదయము కఠినపరచబడ్డది. రెండవదిగా తన హృదయంలో ఏం ఏమొచ్చేసింది?
గర్వము.
గర్వం వచ్చేసింది.